గుత్తి పట్టణం స్థానిక ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ నందు జనసేన శ్రేణులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ నాయకులు గొడవ దాటి గ్రామాల్లోకి వెళ్లి చూస్తే ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ చేసిన అభివృద్ధి ఏమిటో కళ్లకు కట్టినట్లు కనిపిస్తుందని, కూటమి ప్రభుత్వంతోనే ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. గత ఎలక్షన్లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ప్రజలు తిరస్కరించినా కూడా మీకు బుద్ధి రాలేదు. వ్యక్తిగత కాకుండా విధానపరంగా మాట్లాడడం నేర్చుకోండి. గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త కుటుంబ సభ్యులతో కషాపురం శ్రీ నెట్టికంఠ ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లడానికి కూడా విమర్శిస్తున్నారు. అంటే మీరు ఎంత చౌకబారు రాజకీయాలు చేస్తున్నారో ప్రజలకు అర్థమవుతుంది. రాజకీయాలు మీరు మాత్రమే చేయాలనే ధోరణితో ఉన్నారు.
విధంగా జనసేన పార్టీ నాయకులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు మా సమన్వయకర్త మణికంఠన్న గారి గురించి గుంతకల్ వైసీపీ నాయకులు వ్యక్తిగతంగా విమర్శించారు కాబట్టి వాళ్ళకి సమాధానం ఇస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా జగ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలంటే అర్హత ఉండాలా, ఒక స్థాయి ఉండాలని చెప్పేసి చెప్పినారు. ఆ దానికి సమాధానంగా ఒక జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొన్ని మాటలు చెప్పారు. ఆయన మాటల్నే నేను ఇప్పుడు ప్రస్తావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు రెండుసార్లు మాత్రమే వైసీపీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రెండు సార్లు నోరు తెరుస్తారంట. ఎప్పుడంటే అబద్ధాలు ఆడడానికి, అన్నం తినడానికి మాత్రమే నోరు తెరుస్తారంట. అదేవిధంగా ఆయనని విమర్శించాలంటే పదహారేళ్ల వయసులోనే పరీక్ష పేపర్లు దొంగతనం చేసి ఉండాలి, ఇరవై ఏళ్ళకు పోలీసుల మీద దాడి చేసి ఉండాలి, అదేవిధంగా ముప్పై ఏళ్ళకి తండ్రిని ఎంగిలి పళ్ళెంతో కొట్టి ఉండాలి, ముప్పై ఆరేళ్లకు ఎంపీ అవ్వడం కోసం బాబాయిని కొట్టాలి, ముప్పై ఏడేళ్లకు తండ్రి శవం పక్కన సంతకాలు సేకరించాలి, అదేవిధంగా నలభై ఏళ్లకు అవినీతి చేసి జైలుకి వెళ్ళి ఉండాలి, అదేవిధంగా నలభై రెండేళ్లకు పదహారు నెలలు జైల్లో ఉండి చిప్పకూడు తిని ఉండాలి, అదేవిధంగా నలభై ఏడేళ్లకు బాబాయిని లేపేసి ఉండాలంట, అదేవిధంగా యాభై రెండేళ్లకు ప్రతిపక్షం లేకుండా ఘోరంగా ఓడిపోవాలంట, నలభై ఏడేళ్లకు ఆయన బాబాయి గొడ్డలిపోటు అని చెప్పేసి ఆయన నాటకం ఆడి ఒక సీఎం కావాలంట. ఈ విధంగా అదేవిధంగా తల్లిని చెల్లిని గెంటేసి ఉండాలంట. అంటే ఈ అర్హతలు ఉంటేనే ఆయనని విమర్శించాల, లేకుంటే లేదు. వైసీపీ వాళ్ళని కానీ ఈ జగన్మోహన్ రెడ్డిని కానీ ఇలా విమర్శించాలంటే వాళ్ళకి ఈ అర్హతలు ఉండాలంట. కాబట్టి మాకు ఆ అర్హతలు లేవు. మేము ప్ర ప్రజాపక్షంగా ప్రజా సమస్యల గురించి మాట్లాడతాము, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మాట్లాడతాము. మీరు కూడా ఆ విధంగా మాట్లాడే విధంగా ఉంటే మీరు ఏమన్నా ప్రజా సమస్యలు కూడా ఇట్లా పలానా ఏరియాలో ఈ సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరు ప్రతిపక్షంగా మీరు చెప్తే బాగుంటుంది, కానీ వ్యక్తిగతంగా విమర్శిస్తే ఇది పద్ధతి కాదు. వైసీపీ గుంతకల్లు నాయకులకు, గుత్తి పట్టణ నాయకులకు కానీ అందరికి కూడా మేము చెప్తున్నాము, మీరు ఏదైనా కానీ సమస్య తీసుకురండి, దాన్ని పరిష్కరించకుండా మీరు విమర్శించవచ్చు, కానీ ఏ సమస్యలు లేకోకుండా వ్యక్తిగతంగా విమర్శించేదానికే మీరు పనిగా పెట్టుకున్నారని అర్థమవుతుంది. అదేవిధంగా వాళ్ళ వైసీపీ కార్యకర్తలు ఎట్లున్నారంటే రెండు మూడు పార్టీలు మారిన వాళ్ళై ఉండాల ఖచ్చితంగా, అంటే అట్లా అలవోకుగా అబద్ధాలు చెప్పే వాళ్ళుగా ఉండాల, వ్యక్తిగతంగా దూషణ చేయాల, లేనిపోని అబండాలు వేసే వాళ్ళు అయితేనే వైసీపీలో ఉంటారు. కాబట్టి మాకు అలాంటివి మేము చేయలేము. మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాము. మీరు ఒకవేళ మీరు ఖచ్చితంగా ప్రజాపక్షాన మీరు మాట్లాడేవారు, ప్రజల పక్షాన.
ముఖ్యంగా ఫస్ట్ మొదటగా విలేకరులు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు, మా నమస్కారాలు, మా ధన్యవాదాలు. ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, మొన్నటి రోజున వైసీపీ నాయకులు మా నాయకుడిని ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. దానికి సమాధానంగా ఈరోజు గుత్తి పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా కొంతమంది నాయకులు మా జనసేన పార్టీ సమన్వయకర్త అయినటువంటి వాసగిరి మణికంఠ గారిని ఉద్దేశపూర్వకంగా వ్యక్తిగతంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మీకు మీకు అసలు ఇప్పటిదాకా గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. ఏదైనా ప్రజా సమస్యలపైన ఏ రోజైనా మాట్లాడారా? ప్రజా సమస్యలు ఏదైనా ఉంటే తీసుకురండి. సమస్యలు తీసుకురాకుండా ఆయన వ్యక్తిగతంగా ఏదో ఫ్యామిలీతో టెంపుల్కి పోతే, కసాపురం టెంపుల్కి పోతే కసాపురం టెంపుల్లో ఏదో ప్రోటోకాల్తో చేసినారు అది ఇది అని చెప్పి ఆయన పైన వ్యక్తిగతంగా విద్వేషం వెళ్ళగక్కుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం మీకు? మీరు నిజంగా మీరు నిజంగా సమావేశాలు నిర్వహించేటట్టుంటే మీ మీ వైసీపీలో ఉన్నటువంటి కొంత మీ ఏమి అనేది మేము ఏలు పెట్టి గెలికితే గినా చాలా పెద్దగా అవుతుంది. ఎందుకంటే మీ నాయకులు సీనియర్ నాయకులు మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు? చోటా పోటా నాయకులు వచ్చి ప్రెస్ మీట్లు నిర్వహిస్తారు. మీరు ఎంతవరకు సమంజసం ఇది? మీరు వైసీపీ సీనియర్ నాయకులు రామలింగ గారు అయితేనేమి, మన చిన్నబాబు గారు అయితేనేమి, మన పామిడి వీరా గారు అయితేనేమి, మరి వచ్చి ఆ లోకల్గా ఉండే ఆ సుంకప్ప గారు అయితేనేమి, ఎప్పుడు ప్రెస్ మీట్లకు రారు వాళ్ళు. చోటా పోటా నాయకులు, ఆ విద్యార్థి సంఘాలంట ఆ నాయకుడు, ఆ విద్యార్థి సంఘం నాయకుడు మా మొన్నటి వరకు జనసేన పార్టీతో తిరిగినాడు, ఆల్ పార్టీస్ నాయకుడు అతను. అట్లా వాళ్ళతో ప్రెస్ మీట్ నిర్వహించి ఏం సాధించగలుగుతారు మీరు? వైసీపీ నాయకులకి నేను చెప్పేది ఏంటంటే, మీరు దయచేసి మీరు ఏదన్నా ఉంటే ప్రభుత్వానికి ఏదైనా వినతి పత్రం రూపంలో లేకపోతే సమస్యల రూపంలో ప్రజా సమస్యలు ఇవి ఉన్నాయి, ఇవి ఛేదించండి మీకు చేతనైతే అని చెప్పండి, మా దృష్టికి తీసుకురండి. మేము ఎమ్మెల్యే స్థానిక శాసనసభ్యులు జయరామన్నతో మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా పరిష్కారం దిశగా మేము చూస్తాం. సమస్యలు ఏమున్నా తీసుకురాకుండా వ్యక్తిగతంగా ఆయన ప్రోటోకాల్తో టెంపుల్ లేకపోయినాడు, అది ఎట్లా అంటే ఆయన ఫ్యామిలీతో వచ్చినారు. ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఆయన పార్టీ సామాన్యుడేం కాదు, పార్టీకి ఆయన సమన్వయకర్త, గుంతకల్ ఇన్ఛార్జ్ అతను. ఆయనకు అమాత్రమన్నా గౌరవం లేకపోతే ఎలా? మీరు ఎట్లా మాట్లాడతారు అట్లా? కనీసం అసలు కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఏదైనా సమస్యల గురించి మాట్లాడారా ఏ రోజైనా మీరు? ఎంతసేపు వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్తో మాట్లాడతారు స్థాయికి. ఆయన కలియుగ దానకర్ణుడు అతను. అతనితో జగన్మోహన్ రెడ్డిని పోలుస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా జేబులో డబ్బులు తీసి ఖర్చు పెట్టినాడు ఆయన ఏ రోజైనా? మొన్న ఒక వ్యక్తి కారు కింద తన కారు కింద కాన్వాయ్ కింద పడి చనిపోతే కనీసం అతన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. పోనీ కనీసం ప్రెస్ మీట్ నిర్వహించేటప్పుడు కనీసం మీ పార్టీ కార్యకర్త కనీసం అతనికి నివాళులను అర్పించారా? మీ పార్టీ నాయకుడు మీ పార్టీ కార్యక్రమానికి వచ్చి చనిపోతే కనీసం నాయకుడు అధినాయకుడు అదే కారులో ఉన్నాడు, దిగి పరామర్శించారా? దాని గురించి మాట్లాడు, సమస్యల గురించి మాట్లాడు. అధికారం ఎప్పుడెప్పుడు రావాలని మీకు పదకొండు సీట్లతో ప్రజలు వృద్ధి చెప్పినారు. ఆ పదకొండుని కనీసం పెంచుకునే ప్రయత్నం చేయండి, కనీసం తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మేము గుత్తి జనసేన పార్టీ.